హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరైతే బాగున్నారా? మీరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నా. మీరు బాగుండాలి, మీరు బాగుంటే మేము బాగుంటాము అందరు. ఈరోజు అయితే మా వినాయకుడికి అయితే 4 రోజులు ఫ్రెండ్స్. ఈరోజు అయితే వినాయకుడిని అయితే కదిలిస్తున్నాము. కొంచెం స్వీట్ చేసి కదిలిద్దామని చూస్తున్నాము. ఇక్కడైతే ఉండ్రాలకైతే పెట్టిన ఫ్రెండ్స్. ఇవైతే కొంచెం కాగాలి, వాటర్ అయితే కాగాలి, వాటర్ అయితే కాగాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉండ్రాలు చేస్తా. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. పొద్దుగాల అయితే ఫుల్ వీడియో వచ్చింది ఫ్రెండ్స్. అందరు చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. అందరూ నన్నైతే ఫాలో కానీ ఫ్రెండ్స్. ఇంతమంది నా ఫాలోవర్స్ ఉన్నారు, నా యూట్యూబ్ ఫ్యామిలీ ఉంది, ఇంతమంది ఉన్నారు. ఇంకా నాకు కావాలని నా మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసి నన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చారు. ఇంకా నన్ను నాకు సపోర్ట్ చేసి ఇంకా ఇంకా ముందరికి తీసుకుపోవాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక మా ఆయనకు వచ్చేసి కొంచెం ఇవైతే ఉండలు చుట్టుకున్నా ఫ్రెండ్స్. ఇవైతే వాటర్లో ఉడికిద్దాము. ఈ వాటర్లో అయితే ఉడకాలి ఫస్ట్ అయితే. ఇవి ఒక్కొక్కటి వేసి ఒక టైం అవుతుంది. ఇవైతే ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఒకదానికి ఒకటి అతకకుండా వేసుకోవాలి విడివిడిగా. అట్లా వేసుకుంటే బాగుంటుంది అండి అందరికీ. ఇప్పుడైతే మా దేవుని అయితే కదిలిస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి మేమైతే ఎట్లా కదిలిస్తాము. ఇక ఈ రోజుకైతే 4 డేస్ అయ్యింది కదా. ఇక ఈ రోజు అయితే కదిలిసి రేపైతే తీస్తాము దేవుణ్ణి. మా చిట్టి వినాయకుడు అయితే రేపైతే వెళ్ళిపోతాడు. బాధ అవుతుంది బాగా కదా నాన్న. మా పాప అయితే మస్తు బాధపడుతుంది ఫ్రెండ్స్. ఆ దేవుని కాడికి పోయి ఊక పండుకొని మొక్కేది. ఇక రేపు అయితే ఇంకా బోష్ అయిపోతుంది మా ఇల్లు అయితే. ఇప్పుడైతే కదిలిస్తున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి మేము ఎట్లా కదిలిస్తాము. ఓకే అండి, మేమైతే ఇప్పుడైతే మా దేవుని అయితే కదిలించబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూలైతే అక్షంతలు అయితే చల్లినాము. మా దేవుని అయితే ముందరికి జరుపుతున్నాము చూడండి. ఓకే అండి, దేవుని అయితే ఇప్పుడు కదిలిస్తున్నాం ఫ్రెండ్స్. ఇక మళ్ళీ వచ్చే పండుగ వరకు మేము సుఖశాంతులతో సంతోషంగా మా కుటుంబం ఎల్లవేళగా ఉండాలని అందరైతే మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. మీ కుటుంబాలు కూడా మంచిగా ఉండాలి, నా యూట్యూబ్ ఛానల్ మొత్తం మంచిగా ఉండాలి, వాళ్ళ కుటుంబాలు కూడా మంచిగా ఉండాలని నేనైతే మా దేవుని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా కోరుకోండి. ఇప్పుడైతే మా దేవుని అయితే జరుపుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. ఓకే అండి, ఇప్పుడైతే కదిలిస్తున్నాం. కొంచెం ముందరికి జరుపు ప్రసాదం, కొంచెం ముందరికి, మూడు సార్లు మూడు సార్లు ముందరికి అన్నావా?
ఇంకోసారి. ఈ దండ తీసి పక్కకు పెట్టాలా?
ఉన్నానులే ఉన్నానులే, రేపు తీద్దాం.
లేదే, ఈ దండ కొంచెం పక్కకు పెడదాం.
ఉన్నానులే, మళ్ళీ ప్రసాదం పడుతుంది గణేష్.
చూడండి ఫ్రెండ్స్, మా దేవుడు. మాకైతే బాధ అనిపిస్తుంది, ఇంకా ఉంచుకోవాలనిపిస్తుంది మాకైతే. ఓకే అండి, ఇక దేవునికి పెట్టిన ఉండ్రాలు అయితే మా ఇంట్లో ఉండ్రాల కోసము కొంచెం యుద్ధాలు జరుగుతున్నాయి, ఎవరికి దొరకక. నాకైతే ఇంత అయితే దొరికింది ఫ్రెండ్స్, ఇదైతే తింటున్నా. మా పాపకి మా ఆయనకి ఇద్దరి మధ్యలో యుద్ధం జరుగుతుంది ఉండ్రాల కోసం. ఇక పాపకైతే నిన్న మొన్న జలుబైంది కదా, వద్దనేమో ఆయన, కావాలనేమో మా పాప. ఇంకా ఈ ఉండ్రాల కోసం ఇట్లా కొట్లాడుకోవడం జరిగింది. అయినా కానీ ఇంకా ఆయన సగం తిని ఇచ్చిపోయింది, మా పాప తింటుంది. ఇంకా ఇప్పుడైతే వంట చేయాలి ఫ్రెండ్స్. వంట సెక్షన్కి అయితే పోవాలి, చూపిస్తాను. ఇక్కడైతే అన్నం అయితే పెట్టిన. పొద్దుగాల బెండకాయ కూర ఉంది, పొద్దుగాల బెండకాయ కూరని ఆ కూరతో అయితే తినాలి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా ఆయన ఏం చేస్తుండు. మీ ఫ్యామిలీకి ఇయ్యవా? యూట్యూబ్ ఫ్యామిలీకి మొత్తం నేను కూడా అవుతున్నావు. దాన్ని చేసే కొంచెం దేవునికి పెట్టినాము, ఇక మొత్తం అయిపోయింది. మా లక్కీ, మా ఆయన, మా తమ్ముడు, మా మాకే సరిపోయింది ఫ్రెండ్స్. ఇక మా ఆయనకి దొరకలేదు, అట్లా తింటుండు. ఇప్పుడైతే అన్నం అయితే ఉంచాలి, అన్నం అయితే అవుతుంది. మీరు ఏమేమి చేసుకున్నారు ఫ్రెండ్స్ నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇక్కడ మా పాప, ఇక్కడ మా తమ్ముడు, అక్కడ మా ఆయన, ఇక్కడ నేను. ఇట్లా జరుగుతుంది ఫ్రెండ్స్.
ఇక్కడ మా వినాయకుడు.
మా దేవుడు అయితే చూడండి ఫ్రెండ్స్, పాటలు అయితే పెట్టినాము దేవుని కాడ. రేపైతే వినాయకుడు అయితే పోతాడు ఫ్రెండ్స్, మాకైతే బాగా అనిపిస్తుంది. అది కూడా రేపైతే ఫుల్ వీడియో వస్తుంది. పోయినసారి అయితే మా పాపకి 4 మంత్స్ ఫ్రెండ్స్, మా పాపనే మోసింది. దేవుని అయితే మా పాపతోటే మోపించినాము. ఈసారి కూడా మా పాపనే మోస్తుంది. ఈసారి కూడా అంతా మా పాపనే చేస్తుంది, మా పాపతోటే చేపియాలని అనుకుంటున్నాము. ఎందుకంటే మా పాప పుట్టడం కూడా ఆ దేవుని వల్లనే పుట్టింది. మా పాప లడ్డు తింటేనే నా కడుపులో పడింది. అందుకని ప్రతిసారి మా పాపతోటి చెయ్యాలని అయితే మేమైతే ఒకటే డిసైడ్ అయినాం, నేను మా ఆయన. మా పాపతోటి చెయ్యాలని. ఇక పోయినసారి పండగ కూడా 4th month ఉన్నది, అయినా కానీ నా పక్కన కూర్చొని పెట్టి మా పాపతోనే చేయించిన. ఈసారి కూడా మా పాపతోటే చేయించిన. మా పాపకు అసలు ఫుల్ జ్వరం ఉంది ఫ్రెండ్స్. ఆ రోజు వినాయకుని పండుగ రోజు అయితే అమ్మ ఫుల్ జ్వరము. ఆ జ్వరం వల్ల కూడా ఇంక అట్లనే చేయించిన. ఆ చేయించిన మళ్ళీ తెల్లారికి మా పాపకు జ్వరం తగ్గిపోయింది, మస్తు మంచిగా ఉన్నది. రెండో రోజు పూజ చేసింది, మూడో రోజు పూజ చేసింది, ఈ రోజు అయితే నాలుగో రోజు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా పాప మంచిగా ఉంది చూడండి ఫ్రెండ్స్. అక్కడైతే తింటుంది, ఉండ్రాలు అయితే తింటుంది. ఇక మీరైతే ఏమేమి చేసుకున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రేపు అయితే ఫుల్ వీడియో వస్తుంది, అందరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వంట అయితే చేసుకుంటున్నాము, ఇంకా వంట అయితే తినాలి.
సరే ఫ్రెండ్స్, అందరికీ మరి బాయ్, గుడ్ నైట్ అందరికీ. రేపు పొద్దుగాల మళ్ళీ మీ ముందుంటా వినాయకునితోటి. అందరికీ బాయ్.